మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ ఒక మంచి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. ఇదేంటో తెలుసా? ఆలూ రైస్ అండి. ముందు ఏంటంటే ఆలూ ఫ్రై చేసుకున్నాను, అలాగే గోంగూర ప్లస్ ఆలు కాస్తంత పులుసులా పెట్టాను అనమాట. ఇవి చూడండి కొర్రన్నం, ఇందులోకి కొర్రన్నం బాగుంటుంది. అదే గోంగూర పులుసులో కొర్రన్నం బాగుంటుందని ప్లాన్ చేసుకుని తర్వాత మళ్ళీ నేను ఆలూ రైస్ కూడా చేసుకున్నాను అనమాట. దానికోసం ఏంటంటే వెల్లుల్లిపాయలు కొంచెం ఉప్పు కారం అన్నీ వేసి కాస్త ఉల్లిపాయలు కూడా వేసుకుని దంచుకున్నాను అనమాట. వెల్లుల్లి కారం రెడీ చేసుకున్నాను. ఈ లోపల పొయ్యి మీద ఆలూనైతే ఉడకపెట్టానండి. చిన్న చిన్న ఉంటాయి కదా బేబీ పొటాటోస్ అనమాట. వాటిని ఉడకబెట్టుకుని ఇదిగో వాటర్ వంచుకుని చేసుకున్నాను. చాలా బాగుంటుంది. ఈ లోపల గోంగూర కూడా నేను రెడీ చేసుకున్నాను. అసలు ముందు గోంగూర పచ్చడి చేద్దామని లేదులే, ఇది ఫ్రై ఇది పులుసు అన్న ప్లాన్తో పులుసు చేసుకోవడానికి ఇలా కట్ చేసుకుంటే మనకి వేయించినప్పుడు మళ్ళీ కొంచెం బాగుంటుంది అనమాట. రుబ్బవలసిన అవసరం ఉండదు. అందుకని నేను ఏంటంటే గోంగూర ఇప్పుడు కూడా ముక్కలు చేస్తానన్నమాట, కట్ చేసి పెట్టుకుంటాను అనమాట. మనకి ఈజీగా బాగుంటుంది. పులుసు పెట్టుకున్నట్టు ఏంటంటే కాడలు కాడల్లా ఉండకుండా, అంటే ఆకులు ఆకులుగా ఉండకుండా ఉంటుంది అనమాట. ఇదిగో బాణలు పెట్టుకున్నానండి. ఇదిగోనండి బాణలి కొన్నానండి, మొన్నే కొత్త తీసుకున్నాను అనమాట. 1500 వేసాడు. చాలా బరువుగా ఉంది, బాగుంది కూడాని. ఏంటంటే అన్ని స్టీల్ వాడమంటున్నారు కదండి ఇప్పుడు, సిల్వర్ వాడొద్దు అంటున్నారు కదా. కొంచెం ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అవి వేయించుకున్నాను అనమాట. సిల్వర్లో వండుకోవద్దు, సిల్వర్ కరిగి పొట్టలోకి వెళ్తుంది అంటున్నారని సిల్వర్ అన్నీ పక్కన పెట్టేసి అన్నీ స్టీలియే ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇదిగో మూడైతే ఇక్కడే హైదరాబాద్లోనే తీసుకున్నానండి. అన్నిటికి కూడా యూజ్ అవుతుంది, కర్రీస్కి ప్లస్ మనకి అన్నిటికి కూడా యూజ్ అవుతుంది. అలాగే ఎన్నో వండుకోవాలన్నా కూడా మనకి వండుకోవడానికి బాగుంటుంది. దలసరిగా ఉంటే ఏ కూర ఉన్నా కూడా మనకి బాగుంటుంది కదా. ఇంకా వెల్లుల్లి కారం కూడా దంచుకున్నాను కదా, అది కూడా వేసుకుని కాస్తంత ఫ్రై చేసుకున్నాను అనమాట. కొద్దిగా అయితే వెల్లుల్లి కారం ఉంచేసాను, అది ఏంటంటే గోంగూర పులుసులో వేయటానికి ఉంచేసాను అనమాట. ఇంకా బేబీ పొటాటోస్ వేసాను. ఇవి చిన్న చిన్నగా చాలా బాగున్నాయి. నేనైతే ఒలిసేటప్పుడే చాలా తినేసానని చెప్పాలి. చాలా ఉడకపెట్టాను. ఆ ఒలిసి ఒకసారి దుంపలు ఏంటంటే మనకి చిన్నప్పటి నుంచి దుంపలు ఒలిసేటప్పుడు తింటాం అనేది అలవాటు కదా. ఈ చిన్నవి అయితేనే ఇంకా టేస్ట్గా ఉన్నాయి. నేనైతే ఒక చాలా తినేసాను, ఒక అర డజన్ పైనే తినేసాను. టిఫిన్ తిన్నట్టు అయిపోయింది అనమాట నాకు.
ఇక ఆలు కూడా వేసుకుని కాస్తంత ఫ్రై చేసేసాను. ప్లస్ నాకు ఒక అమ్మాయి మెసేజ్ పెట్టిందండి. ఏమని అంటే 41 రోజులు గచ్చకాయ పొడి వాడాను మేడం, బాగా తగ్గింది నాకు. అదే గర్భసంచి వాపు గట అప్పుడు గచ్చకాయ పొడి వాడిందటండి. 41 రోజు తర్వాత నేను స్కాన్ చేయించుకుంటే బాగా తగ్గింది మేడం, కానీ కొంచెం నీటి బుడగలు అనేవి ఉన్నాయి అన్నారు అనేసి పెట్టింది అనమాట. అమ్మ నువ్వు మరలా కంటిన్యూ చేయరా, నేనైతే తిరిగి తనకి మెసేజ్ పెట్టాను, మరలా మొదలు పెట్టుకో. ఎందుకంటే కొందరికి ఏంటంటే ఇమ్యూనిటీ అనేది కొంచెం తక్కువగా ఉండటం వల్ల కొన్ని తగ్గుతాయి, కొన్ని తగ్గవు. అసలు వాపు తగ్గడం అనేది చాలా గ్రేట్నెస్, ఎందుకంటే నువ్వు కరెక్ట్గా ఫాలో అయ్యినట్టున్నావు, అందుకే బాగా తగ్గిందనమాట. ఇదిగో చూడండి, ఈ కారంలో అయితే సారీ ఈ కూరలో అయితే నేను ఒక కారం వేసాను. చూడండి ఎలా ఉందో టేస్ట్ అని కూడా మళ్ళీ ఒక ఆలు కూడా తినేసాను అనమాట. ఆ అమ్మాయికి నేను మళ్ళీ చెప్తున్నానమ్మా, నువ్వు మరలా పొడి మొదలు పెట్టుకుని మళ్ళీ చేసుకోమ్మా. చేసుకోవడం వల్ల బుడగలు కూడా నీకు నీటి బుడగలు కూడా తగ్గిపోతాయి అన్నమాట. నీటి బుడగలు చాలా ఈజీగానే తగ్గుతాయి మరి, ఎందుకంటే నీకు ఇమ్యూనిటీ అనేది కొంచెం తక్కువ ఉండి ఉంటుంది. అలాగే కర్రీస్ విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండు. ఇదివరకు చెప్పిన పథ్యం కొంచెం మొదలు పెట్టుకో. కానీ ఇలా అప్పుడప్పుడు టేస్టీ కర్రీస్, ఇలా ఆలు కర్రీస్ అవి చేసుకోండి. మరీ ఆలు మానొద్దు. ఇలా కొంచెం స్పైసీగా వండుకోండి. మసాలా పొడులు అవి ఇవి ఎక్కువ వేసుకుని స్పైసీగా వండుకోవడానికి ట్రై చేయండి. అప్పుడు ఏం చేస్తుందంటే వాతవ చేయకుండా ఉంటుంది అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఆలు కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు అంటూ ఉండదు. నాకైతే ఆలు కర్రీ అంటే చాలా ఇష్టం. కానీ ఏంటంటే మన పెద్దలు మనకి ఒక చిన్న డౌట్ పెట్టేశారనమాట, ఆలు కర్రీ అంటే వాత వచ్చేస్తుంది అని ఒక ఫీలింగ్ రప్పించేశారనమాట. అయితే దీన్ని మనం కొంచెం స్పైసీగా మిరియాల పొడి అవి కొంచెం కారం, మనం యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉన్నటువంటి మసాలా పొడులు వాడుకుంటా చేసుకుంటే కనుక మనకి ఆ ప్రాబ్లం అనేది ఉండదనమాట. నేనైతే ఫస్ట్ ఆలు కర్రీ చేసేసుకున్నాను. మరలా అప్పటికప్పుడు నాకు ఏమనిపించిందంటే బిర్యానీ తినాలనిపించింది అనమాట. ఎందుకో కొంచెం జలుబు చేసినట్టు అనిపించింది నాకు. అందుకని ఏంటంటే నేను నెక్స్ట్ దీంతోనే నేను బిర్యానీ ముందు కర్రీ అనే ప్లాన్ చేసుకున్నాను అనమాట. అసలు ఐడియా లేదు, కొర్రన్నం అయితే వండేసుకున్నాను. అప్పుడు నెక్స్ట్ నేను బిర్యానీ చేశాను అనమాట. ఇవి చూడండి, ముందు కర్రీ అంతా ఒక దాంట్లోకి తీసేసాను అనమాట. తీసుకుని అంటే గోంగూర కూడా నేను ప్లాన్ చేసుకున్నాను కదా, మర్చిపోయాను చెప్పడం. గోంగూర కూడా మీరు తినండి. గర్భాశయ వ్యాధులు ఉన్నవాళ్ళు గోంగూర కూడా బాగా తినచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆయుర్వేదం అంటే గోంగూర తినొద్దు అంటారు, కానీ ఇక్కడ ఏంటంటే మనకి గర్భాశయ వ్యాధులకి గోంగూర అనేది బాగా పనిచేస్తుందని చెప్తారు చాలామంది. కాబట్టి ఈరోజు ఒక గోంగూర ఆకు తీసుకుని మనం తింటూ ఉండటం వల్ల కూడా గర్భాశయ వ్యాధులు రావని చెప్తారు కాదరవల్లి గారు. చాలామంది కూడా గోంగూరతో మార్నింగ్ టీ కాసుకుని తాగిన వాళ్ళకు కూడా మంచి రిజల్ట్స్ ఉన్నాయని చాలామంది చెప్పారు. కాబట్టి మీరు గోంగూర అనేది కూడా ఎక్కువ వాడుకోవడానికి ట్రై చేయండి. గర్భాశయ వ్యాధులు ఉన్నవాళ్ళు గోంగూర వాడుకోండి. అది వంకాయ కానీ కంద అలాంటివి మానేసేయండి, తప్పిస్తే గోంగూర వాడుకోండి. నాకు మెసేజ్ పెట్టిన అమ్మాయికి అయితే నేను చెప్తున్నానమ్మా, నువ్వు అయితే ఇలా వంట చేసుకోవడానికి అంటే మరీ టేస్ట్లెస్ ఫుడ్ తిన్నా కూడా మనసు విరక్తి పెట్టేసుకుని ఏం వద్దులే, హ్యాపీగా ఇంగ్లీష్ మందులు వాడుకుంటూ చక్కగా హ్యాపీగా తినేయచ్చు అనిపించి ఇలా చేసేస్తుంది మనసు. కాబట్టి అప్పుడప్పుడు టేస్టీ ఫుడ్లు తినండి, ఓకేనా? ఇదిగో చూడండి, నేనైతే కొద్దిగా అదే పెనంలో చేసేసాను అనమాట. అదే పెనంలో కాస్త ఆయిల్ వేసి కాస్త ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుని వేయించేసాను అనమాట. వేయించుకున్న తర్వాత అందులో కాస్త గోంగూర వేసి గోంగూర పులుసు చేసేస్తాను నేను. గోంగూర అనేది పప్పులోకి బాగుంటుంది, పులుసు చేసుకున్నా బాగుంటుంది. చెప్పాలంటే గోంగూరను ఇప్పుడు చాలా మిల్ మేకర్లో వండేస్తున్నారు. ఇవన్నీ ఏది ఇంక చెప్పక్కర్లేదు కదా, చాలా వాటిల్లో యూజ్ చేస్తారు. అలాగే గోంగూర బిర్యానీ కూడా చేస్తున్నారు. నేను కొద్దిగా అది ఉంది కదండి, వెల్లుల్లి కారం ఉంది కదా, అది కూడా వేసేసాను అనమాట. ఇదిగోండి గోంగూర ముక్క ముక్కలుగా కోసేసాను కదా, దాన్ని కూడా ఇందులో వేసి కాస్త ఫ్రై చేస్తే మనకి వెంటనే గ్రేవీలా అయిపోతుంది అనమాట. లేదు అంటే మనం రుబ్బోవాల్సి వస్తుంది. అదే ఆకులు జని వేసుకుని కానీ ఇలా కట్ చేసి వేసుకుంటాం వల్ల గోంగూర మనకి బాగా ఫ్రై అవుతుంది. అలాగే గ్రేవీ లాగా అంటే పులుసు పెడుతున్నాం కాబట్టి మనకి పులుసులాగా అవుతుంది. అలాగే పచ్చడికి కూడా నేను కట్ చేసి వేస్తాను, ఎందుకంటే నూరేటప్పుడు కూడా మనకి ఈజీగా మనకి అయిపోతుంది అనమాట. గోంగూరలో ఉన్న ఐరన్ చాలా మంచిదండి. ఇది ఇమ్యూనిటీ ప్లస్ బ్లడ్ని పెంచుతుంది అనమాట. అందుకని గోంగూర కంపల్సరీ తినాలి. అందులోకి ఆంధ్రులకి గోంగూర పచ్చడి అంటే మహా ఇష్టం కదా. మనం ప్రతి ఏదైనా అకేషన్ వచ్చిందంటే చాలు గోంగూర పచ్చడి చేసుకుంటాము. ఇదిగోండి చూసారా ఎంత ఈజీగా చక్కగా స్మాష్ అయిపోయింది. మనం రుబ్బినట్టే అయిపోతుంది అనమాట. అందుకని ముక్కలు కోసుకుని వేసుకోవడం వల్ల ఇదొక ఉపయోగం అనేది, ఇదొక ట్రిప్ అనమాట మీకు, ట్రిక్, ఓకేనా? ఇదిగో నేను ఆలు కూడా వేసేసాను.
ఆలూని కూడా కొంచెం స్మాష్ చేసుకుని, మనం ఆలు వేసుకోకలేదు, నేనండి కొంచెం ఆలు కూడా వేస్తే కాస్త గ్రేవీగా ఉంటుంది కదా అనేసి నేను ఆలు కూడా వేసాను అనమాట. అందులోకి నేను కొర్ర రైస్ వండుతున్నాను, అంటే కొర్ర బియ్యం వండుతున్నాను కాబట్టి కొర్ర బియ్యంలోకి ఎప్పుడు కూడా పులుసు కూర బాగుంటుంది అనమాట. ఇలా ఏదైనా పప్పు గోంగూర కానీ ఇలా పులుసు కూరలు అయితే చాలా బాగుంటాయి. కాస్త వాటర్ వేసి కాస్త సాల్ట్ వేసుకుని కాసేపు మనం దీన్ని ఉడకపెట్టేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. గోంగూర పచ్చడి అంటే మనం రుబ్బాలి అవన్నీ, పులుసు కూడా చాలా ఈజీగా అయిపోతుందండి. ఒకవేళ ఆలు లేకపోయినా కూడా డైరెక్ట్ వాటర్ వేసుకుని మనం దాన్ని ఉడకపెట్టేసుకుని వాడుకోవచ్చు అనమాట. కాబట్టి గర్భాశయ వ్యాధులు ఉన్నవాళ్ళు కంపల్సరీ ఈ ఆకు వారానికి 2-3 సార్లైనా తినడానికి ట్రై చేయండి. లేదంటే చక్కగా నిలవ పచ్చడి చేసేసుకుని ఒక దాంట్లో పెట్టుకున్నారనుకో, చక్కగా రోజు కొంచెం కొంచెం వేసుకోండి. కాస్త ఎండుమిరపకాయలు కానీ పచ్చిమిరపకాయలు అంటే నిలవ ఉండదు కదా, ఎండుమిరపకాయలు వేసుకుని చేసుకుని ఒక దాంట్లో పెట్టుకోండి. పెట్టుకుని రోజు ఒక ముద్దలో వేసుకోండి.
నాన్ వెజ్ తినొద్దు అని చెప్పాను కదా,
ఎందుకంటే ఇప్పుడు ఎందుకంటే అలవాటు పడ్డ వాళ్ళు ఇప్పుడు నాన్ వెజ్ మానాలంటే నీరసం వచ్చినట్టు అనిపిస్తుంది. ఇలా టేస్టీగా కాస్త పచ్చడి వేస్తున్నాం అనుకోండి, కాస్త తృప్తిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నాకు బిర్యానీ చేసుకోవాలనిపించింది అన్నాను కదా, ఇది చూడండి మళ్ళీ మూగుడు పెట్టేశాను. ఆలుతో చేసేసుకుందాం ఇంకా అనుకుని ఒక అర గ్లాసు బియ్యం ఉడకపెట్టుకున్నాను అనమాట. అది మనకి బాస్మతి రైస్ నేను అసలు బిర్యానీ డైరెక్ట్ చేయను కదా, దాన్ని ఉడకపెట్టి ఒక చాటు పెట్టుకున్నాను అనమాట. ఈ లోపల ఏమైందంటే బీట్రూట్ కూడా ఉన్నాయి నా దగ్గర. ఎలా ఉన్నాయంటే మార్నింగ్ నేను బీట్రూట్ టీ తాగాను, అందులో బీట్రూట్ ముక్కలు వేసుకుని ఆ వాటర్ తాగేసాను అనమాట. ముక్కలు అలాగే ఉండిపోయాయి. అప్పుడు ఏం చేశానంటే కర్రీ చేసిన కన్నా ఇలా వేసేసుకుంటే బాగుంటుంది కదా అనేసి బిర్యానీలో అలా ఫ్రై చేసేసి అందులో వేసేసాను అనమాట. అసలు చాలా బాగుంది. వేసి ఇదిగో చూడండి ఆలూ కర్రీ కూడా వేసేస్తున్నాను ఇందులోని. కొంచెం దీన్ని ఏమనాలి, ఆలూ రైస్ అనాలా బీట్రూట్ రైస్ అనాలా, అది మీరే నిర్ణయించుకోండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఎందుకంటే బీట్రూట్ అనేది బిర్యానీలో మనం సారీ పలావ్లోనే ఇట్లోనే అసలు యాడ్ చేయరు కదా, అసలు ఎలా ఉంటుందో చూద్దామన్న ఉద్దేశంతో నేను వేసాను అనమాట. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. ఎప్పుడన్నా ఇలా ఒక్కొక్కటి ట్రై చేయండి, పిల్లలు తెలియకుండానే తినేస్తారనమాట. వాళ్ళకి బీట్రూట్ వేరే ఉడకపెట్టి కూర వండామంటే అసలు ఏలు కూడా పెట్టరు. వాళ్ళ వరకు ఎందుకు, మనమే తినం ఫస్ట్. ఇలా నాకేమైందంటే అసలు తెలియలేదనమాట, మా వారు కూడా అస్సలు కనిపెట్టలేదనమాట.
కొంచెం కారం కూడా యాడ్ చేసేసాను నేను. దానివల్ల ఏంటో కానీ అస్సలు తెలియలేదు. ఇదిగో మసాలా పొడి, అదే బిర్యానీ పొడి అండి. నేను ఒకసారి చేసి రెడీ చేసుకున్నాను కదా, కాస్త మిరియాలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసి నేను బిర్యానీ పొడిని ఎక్కువే చేసుకున్నాను ఒకసారి. అది ఉందనమాట. ఇంచుమించు ఈజీగా ఆ పొడి వేసేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఆటోమేటిక్గా మనకి బిర్యానీ తిన్నామన్న ఫీలింగ్ వస్తుంది. ఇదేంటంటే మనకి రైస్ అంతే, కానీ అందులో ఈ పొడి ఎప్పుడైతే వేసుకున్నామో చాలా ఈజీగా చేసేసుకున్నట్టు ఉంటుంది, టేస్ట్గా కమ్మగా తినడానికి చాలా బాగా అనిపించింది అనమాట. ఎందుకో ఒక్కొక్కసారి అలా తినాలనిపిస్తుంది కదా మనకి, అలాంటప్పుడు ఇలా ఈజీగా చేసుకోవచ్చు. కానీ బాస్మతి రైస్ని మాత్రం వంచుకోవాలి, ఉడకబెట్టి బాగా వంచాలి, వాటర్ ఎక్కువేసి వంచుకోవాలన్నమాట. నేనైతే అది చూపించలేదు మీకు. ఎప్పుడైనా సరే పలావ్ చేసుకున్నా కూడా మనం 75% ఉడకబెట్టి నీళ్లు తీసేసి దాన్ని వండుకోవడం వల్ల హెల్త్ అనేది మనకు కంట్రోల్లో ఉంటుంది. ఇదిగో చూడండి, నేను అర గ్లాస్ బియ్యం, ఎందుకంటే ఆల్రెడీ కొర్రన్నం వండేసాను నేను, లేదంటే ఒక గ్లాస్ బియ్యం పెడదును, కానీ ఎందుకు వేస్ట్ కదా అన్న ఉద్దేశంతో నేను ఒక అర గ్లాస్ మాత్రమే బాస్మతి తీసుకున్నాను అనమాట. ముందేంటంటే కొంచెం గోంగూరతో నేను కొర్రన్నం తినేసేసి అప్పుడు ఈ బిర్యానీ తింటాను అనమాట. ఇద్దరమే కదా, బాబుకు కూడా కొంచెం ఉంచాను ఈవినింగ్కి. బాబు అయితే వెళ్ళిపోయాడు, మార్నింగ్ వెళ్ళిపోతాడు కదా, తనకి వేరే కర్రీ చేసి పెట్టేశాను. సాయంకాలానికి కాస్త ఉంచాను అనమాట. ఇది చాలా బాగా కుదిరింది. అప్పటికప్పుడు ఇలా చేసుకునేవి బాగా సెట్ అవుతాయి కదా, మనం అదే పని కట్టుకుని చేసినవి ఒక్కొక్కసారి టేస్ట్ రాదు, కానీ ఇక్కడ అలా కాదు, చాలా బాగా వచ్చింది అనమాట. నేను ఇందులో దమ్ములా వేసేసాను అనమాట. కొంచెం పసుపు, ఆ కలర్ ఎందుకు వచ్చిందంటే బీట్రూటు అందులో జ్యూస్ ఉందనమాట కొంచెం, అందులో కొంచెం పసుపు కలిపేసి వేసేసాను. వేసి డిఫరెంట్గా తీద్దాం అనుకున్నాను, కానీ రైస్ అనేది తక్కువ ఉంది కదా, దాంతో నాకు సెపరేట్గా రాలేదు ఇది. ఒక్కొక్కసారి ఏంటంటే ఫెయిల్యూర్ అవుతాయి కదా. కర్రీ ఉంచుకుందాం అనుకున్నాను కానీ మళ్ళీ పైన వేసేస్తే కాస్త బాగుంటుంది కదా అని మిగిలిన కర్రీ కూడా పైన వేసేసి కాసేపు ఉడకనిచ్చాను అనమాట. అప్పటికప్పుడు ప్లాన్ మార్చేసుకోవడం అంటారు దీన్ని. అంతే మరి, పట్టుకట్టుకుని మనం బిర్యానీ చేసుకోవాలి అన్న కాకుండా ఇలా కూడా చేసుకోవచ్చు అండి. ఇదిగో చూడండి, రైస్ అయితే రెడీ అయిపోయింది. నేను అటు ఇటు కూడా తిప్పేసాను అనమాట. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. టేస్ట్ అయితే మాత్రం నెయ్యి వేసాను కదా, అసలు గుమ్మగుమ్మలాడిపోయింది అనమాట. బిర్యానీ పొడి కూడా కాస్త ఎక్కువే వేసుకున్నాను, కొంచెం అదే జలుబుగా అనిపించింది అనమాట నాకు ఎందుకో. ఇలా తినేసేసరికి జలుబు గిలుబు అన్నీ పారిపోతాయి అనమాట.
ఇక చూడండి, చాలా ఈజీగా అప్పటికప్పుడు ఆలూని, ఆలు కర్రీ అనమాట ఫ్రై చేశాను నేను. కసూరి మెంతి కూడా వేసుకున్నాను. ఇది వేసేసరికి ఫ్లేవర్ అదిరిపోయింది అనమాట. పూర్తి వీడియో చూసిన మీ అందరికీ నా ధన్యవాదాలు. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు.